పిచ్చండి పిచ్చి అంటారు కదా, అలా మా ఆయనకు ఓ పిచ్చి ఉంది. ఏదైనా ఊరికే వచ్చింది అంటే చాలు నేను చాలా అదృష్టవంతుణ్ణి, నాకు ఎప్పుడూ అలానే కలిసి వస్తాయని నమ్మేస్తూ ఉంటారు. అలానే బెట్టింగ్లో కూడా చాలా డబ్బులు పోగొట్టుకుంటారు. సరే, ఇప్పుడు మనం చూస్తున్న విషయం ఏంటో తెలుసా? ఒక పెద్ద మోసంలా కనిపిస్తున్న విషయం. అది మోసమని నేను అనుకుంటున్నాను, మరి ఏంటో మీరే చెప్పాలి. ఒకరోజు ఎక్కడో పెట్రోల్ కొట్టించుకునే దగ్గర ఒక గిఫ్ట్ వోచర్ ఏదో రాసొచ్చాడట. పక్క రోజు నుంచి అనూష అని ఒక అమ్మాయి ఫోన్ల మీద ఫోన్లు. ఏంది విషయం అని అడిగితే, మీకు కిచెన్ సెట్ వచ్చింది, మీకు ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ వచ్చింది, మీకు థర్టీ థౌజండ్ గిఫ్ట్ వోచర్ వచ్చింది, దాంతో మీరు ఎక్కడికైనా ఇలా టూర్లు వెళ్ళొచ్చు ఇలా చెప్పిందంట. రోజు ఫోన్లే, ఒకరోజు మారిస్తే ఒకరోజు. మేము అలంపూర్ వెళ్ళామని చెప్పాం కదా, ఈయనకేంటి ఆ ఊర్లో ఉన్న ఆ దేవుడి దగ్గరున్న ఇక్కడ ముప్పై వేలు డబ్బులు పోతుందే అని బాధ అంటే బాధ కాదు. అలానే నిన్న చెప్పాను కదా, అలంపూర్ నుంచి వచ్చేటప్పుడు మేము ఫోన్ పోగొట్టుకున్నాము, పోలీసులు తిరిగి ఇప్పించారు అని. ఆ ఫోన్లో ఈవిడ నంబర్ ఉంది. అయ్యో ఆ నంబర్ కూడా గుర్తులేదు, మనం ముప్పై వేల రూపాయలు మిస్ చేసుకున్నామని ఒకటే బాధ. ఆ ఫోన్ దొరికే వరకు కూడా ఆయనకి ముప్పై వేలు పోయిందనే కష్టం. ఇక అంత దూరం నుంచి బండి మీద హైదరాబాద్ వరకు వచ్చాం కదా, అలంపూర్ నుంచి ఇక్కడ వరకు. నేను ఎందుకు లేను ఒక్కడవే వెళ్ళేరా అంటే, లేదు లేదు నువ్వు కూడా రావాలంటే, ఇద్దరు ఉంటేనే అది ఎక్స్ప్లెయిన్ చేస్తారంట, నువ్వు రా నువ్వు రా అని చెప్పి పీకి పాకాన్ని పెట్టి తీసుకుని వెళ్ళాడు. అప్పటికి నేను ఆవిడకి ఫోన్ చేశాను, అసలు మేము ఎందుకు రావాలి, మీరు అన్నీ తప్పులు చెప్తారా, అక్కడికి వచ్చాక మా కిడ్నీలు కొట్టేస్తారా, ఏంటి విషయం అని. అయితే లేదండి మా కంపెనీ పేరు ఇది ఇది ప్రైవేట్ లిమిటెడ్ అని టకటకా చెప్పేసి మీరు రండి మీకు ఇచ్చేస్తాము మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. సరే ఇక పోయేదేముంది దగ్గరే కదా అని బయలుదేరాం. అసలు ఏంటి అది అని నేను అడిగితే హీరో హోండా అంటాడు మా ఆయన. హీరో హోండా అంటే కొంచెం నమ్మొచ్చులే అని నేను అనుకున్నాను. కానీ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత తెలిసింది, ఆ హీరో హోండా అనే షాప్ ఉంటుంది కదా, ఈ కాంప్లెక్స్ అది, దానికి పైన అంతస్తులో వీళ్ళది చిన్న రూమ్లో ఉంది. దాని పేరేంటంటే మెయిన్ల్యాండ్ హ్యాంగింగ్ గార్డెన్స్ అంట. ఇక అక్కడ వరకు ఎలాగో తీసుకుని వెళ్ళాడు. నాకైతే భయమే, ఎక్కడ ఎవరు ఏం చేసి ఏ మత్తు పదార్థం మీద జల్లేసి మన కళ్ళు కిడ్నీలు పీకేస్తారు అని. సరే ఎలాగో వీడియో ఉంది కదా, రికార్డింగ్ పెట్టేసి చస్తే తర్వాత ఎవరు ఎలా చేస్తే అలా అనుకున్నా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ రోజులు అస్సలే బాగలేవు, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదో కూడా తెలియట్లేదు. కాబట్టి ఎవడో ఏదో మీకు గిఫ్ట్ ఇది వచ్చేసింది మీరు రావాల్సిందే అంటే ఎలా వెళ్ళిపోతాం చెప్పండి. సరే వచ్చా. ఇక వచ్చిన తర్వాత అక్కడ చూశాక పరిస్థితి అర్థమైంది. ఒక ఫోటో తీసుకుంటా అన్నా కూడా వాళ్ళేమీ మనకు ఫోటోలు గీటోలు వీడియోలు తీసుకోవడానికి ఛాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు చేసే దొంగ పని కాకపోతే.
నేను అప్పటికీ చెప్పాను, మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒకటి కాదు పాతదొకటి ఉంది, కొత్తదొకటి ఉంది, మరీ పాతదొకటి ఉంది. కాబట్టి ఈ విధంగా కూడా మీకు మంచి పబ్లిసిటీ వస్తుంది కదా. మేము వీడియో రికార్డ్ చేసి ఇలా జరుగుతుంది ఇక్కడ, ఇలా ఇస్తున్నారు, మీరు కూడా ఈ వోచర్స్ని కూపన్స్ని రాయండి అని చెప్తాము అన్నాను. అయినా సరే వాళ్ళు అసలు ఫోటో తీసుకోవడానికి ఒప్పుకోలే. అంటే ఎంత భయమో ఎంత దొంగ పనో అని నాకు అప్పుడు వెంటనే అనిపించింది. సరే, తర్వాత ఏం చేసాం, వెళ్ళి కూర్చున్నాం. ఈ అనూష అని ఎవత్తైతే మాకు ఫోనులు చేసి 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 చావు కొట్టిందో ఆవిడ వచ్చింది, లోపల కూర్చోబెట్టింది. టీ కాఫీ ఏమన్నా కావాలా, నీళ్ళు ఏమన్నా తాగుతారా అనింది. అవి ఏం వద్దమ్మా, మీరు ఏదో ఇచ్చేటివి ఇస్తే మేము తీసుకుని పోతాం అని చెప్పాము. వస్తున్నారు, ఒక ఫార్టీ మినిట్స్ మేము ఒక కౌన్సిలింగ్ ఇస్తాం మీకు, అది కానీ మీరు తీసుకున్నట్లయితే మీకు అవి ఇచ్చి పంపించేస్తా అనింది. సరే, ముప్పై వేలు ఇచ్చేటప్పుడు నలభై నిమిషాలు కూర్చోలేమా అనుకుని కూర్చున్నా. అయితే మీరు అక్కడికి తిరుగుతారా, ఇక్కడికి తిరుగుతారా, మీ జీతం ఎంత, మీరేం చేస్తుంటారు, ఇలా రకరకాలు అడిగారు. వాళ్ళకి తెలియదేమో కానీ మీకు తెలుసు కదా, మొగుడు పెళ్ళాలు ఇద్దరం పని చేయకుండా ఇలా ఉంటూ ఉంటాం కాబట్టి మాకేం పని లేదు, డబ్బులు రావు, ఇంట్లో వాళ్ళు వేసిందే తిని కూర్చున్నా అని చెప్పా. అది వినగానే వాళ్ళకి ముఖాలన్నీ చిన్నవైపోయాయి. మాకు జీతం రాకపోతే వీళ్ళు బాధపడుతున్నారేంట్రా అనుకున్నాం మొదట. చివర్లో కదా అర్థమైంది వాళ్ళ ప్లాన్ ఏంటో అని. సరే, అయితే ఇక విషయం ఏంటి అంటే అలా నలభై నిమిషాలు వాళ్ళు గీకింది గీకి రాసింది రాసి, మీరు ఒక కార్డు ఇస్తాము, లైఫ్ టైం కార్డు, అది మీకు ముప్పై సంవత్సరాలు పనికొస్తుంది, మీరు సంవత్సరంలో వారం రోజులు ఎక్కడైనా హాలిడే ట్రిప్కి వెళ్ళొచ్చు, దాని ఖర్చులు ఇవి అవి. అలానే మీరు కార్డు కొనడం వల్ల మీకు వచ్చే లాభం ఏంటంటే అరవై గ్రాముల బంగారం మీకు ఇస్తాం. అలానే యాదగిరి గుట్ట దగ్గర ప్లాట్లు వేస్తున్నాం, సో అందులో కూడా మీకు ఇష్టమైతే ఒకటి కొనుక్కోవచ్చు, ఈ విధంగా చెప్పారనమాట. మేము ఉన్నవే అమ్ముకో తినాలి అనుకుంటుంటే ఇక వీళ్ళవేం కొంటాం చెప్పండి. అయితే అదే విషయం చెప్పాం, మా ముఖాలు చూస్తే మీకు కొనే ముఖాల్లాగా అనిపిస్తుందా, మేమైతే కొనము అని. మా ఆయన ఎంత డల్ అయిపోయాడంటే వాళ్ళని ఎంతసేపు మీరు మాకు ఇస్తామన్న ముప్పై వేలలో ఒక పదివేలు మీరే పట్టుకొని ఇరవై వేలు మాకు ఇప్పించండి, మేము మా సొంత ఖర్చులు పెట్టుకొని మేము తిరుగుతాం అంటాడు. అయ్యో అలా మేము ఇవ్వము, మీరు పదిహేను లక్షల విలువ కలిగిన ఈ కార్డుని కొంటే, అంటే పదిహేను లక్షలు పెట్టి మీరు ఈ కార్డు కొంటే అప్పుడు మీకు మేము వోచర్ని ఇస్తాం. అలానే ఈ పదిహేను లక్షల కార్డు ఈరోజు మీకు అంటే లక్కీ డిప్లో వచ్చింది కాబట్టి మీకు నూట పదహారు మందికి మాత్రమే ఈ ఆఫర్ ఉంది. మిగిలిన వాళ్ళందరూ కూడా పదిహేను లక్షలు పెట్టుకొనాలి. నూట పదహారు మందిలో ఒకరుగా వచ్చారు కదా మీరు, కాబట్టి మీకు ఏడు లక్షలకే ఇస్తాం. ఆ ఏడు లక్షల్లో కూడా మీకు గిఫ్ట్ వచ్చింది కాబట్టి, గిఫ్ట్ కూపన్ ఈ లక్కీ డిప్ వచ్చింది కాబట్టి ముప్పై వేలు తగ్గించేసి ఆరు లక్షల డెబ్బై వేలకే ఇస్తాం అని అన్నాడు. అయితే మా ఆయన అన్నాడు, సరే మీరు అరవై గ్రాములు బంగారం ఇస్తారన్నారు కదా, అది ఇచ్చేయండి, డౌన్ పేమెంట్ కట్టమంటున్నారు కదా, ఒక పదివేలు కడతా, నెల నెల ఈఎంఐలు కూడా కట్టచ్చు అంటున్నారు కదా, అది కూడా కడతాను, నాకు గోల్డ్ అయితే ఇప్పిస్తారా అని అడిగాడు. మేము అలా ఇప్పించము, మీరు మొత్తం ఆరు లక్షలు కడితేనే మేము గోల్డ్ ఇప్పిస్తాము, అలానే ప్లాట్ సంగతి కూడా అంతేను, కానీ ఇలా హాలిడే ట్రిప్స్ అయితే మాత్రమే మీరు ఈఎంఐలో కట్టుకుంటే వెళ్ళొచ్చు అన్నారు. వాళ్ళు ఎలా అంటే డబ్బులు లేదు అని చెప్పాం కదా, డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర కొంచెం ఎక్కువ అమౌంట్ అంటే డెబ్బై వేలు డౌన్ పేమెంట్, ఎనభై వేలు ఇలా చెప్తారు. అదే డబ్బులు లేని వాళ్ళ దగ్గర మీరు పదివేలైనా డౌన్ పేమెంట్ కట్టొచ్చు, ఇరవై వేలైనా కట్టొచ్చు, ఈ విధంగా చెప్పి వాళ్ళు కట్టిస్తూ ఉంటారు. మాకు మేము కూర్చున్నాం కదా, అక్కడ ఉన్న ఒక ఇరవై మంది అనుకోండి, అందులో ఒకరు వీళ్ళ వలలో పడ్డారు. పెద్దవాళ్ళు ఎప్పుడు కీడెంచి మేలెంచమన్నారు కాబట్టి నేను ఇది ఒక ట్రాపు, ఒక స్కామ్ లాగే అనుకుంటున్నాను. మరి అది స్కామ్ కాకపోతే అందరికీ కూడా మంచిదే. సో నేను ఈ వీడియోలో కూడా ఏం చెప్తున్నానంటే మా అనుభవం మాత్రమే చెప్తున్నాను, ఏం జరిగిందో జరిగినట్టే చెప్తున్నాను. మా ఆయనలాగా పిచ్చిగా నాకే అదృష్టం ఉంటుంది, నేను ఏం చేసినా అంతే అనుకుంటూ ఇలాంటి వాళ్ళు వేసే వలలో పడిపోయి ఇక అక్కడి నుంచి పదివేలే కదా, ఇరవై వేలే కదా, బంగారం వస్తుంది కదా, ఇది వస్తుంది కదా అని డబ్బులు కట్టి చివరిగా వాళ్ళు చేతులు ఎత్తేసిన తర్వాత ఏడ్చేదానికంటే ముందుగానే ఆలోచించి ఏది నిజమో ఏది అబద్ధమో దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నాను. వాళ్ళు మాకు డెబ్బై వేలు కట్టాలి అన్నట్లుగా, తర్వాత యాభై, తర్వాత పది, ఇలా తగ్గించి తగ్గించి పదివేల దగ్గర డౌన్ పేమెంట్ కట్టమని చెప్పారు కదా. మేమైతే ఒకటే చెప్పాం ఫస్ట్ నుంచి, మీరిచ్చింది తీసుకుపోవడానికి వచ్చాం కానీ మేమైతే ఏది కట్టడానికి రాలేదు, మా ముఖాలు బంగారం వేసుకునేవి కాదు, బంగారం కొనేవి కాదు అని చెప్పాం కదా. మాకు టైం అవుతుంది, మేము వెళ్ళాలి అని కూడా చెప్పాం. దాదాపుగా రెండు గంటలు కూర్చోబెట్టారు అక్కడ. కూర్చోబెట్టి కూర్చోబెట్టి అది చెప్పి ఇది చెప్పి మా ఇంట్లో వాళ్ళ గురించి అడిగి, పక్కింట్లో వాళ్ళ గురించి అడిగి, మేము పోయే టూర్ల గురించి అడిగి, ఇలా రకరకాలుగా సోది మాటలన్నీ చెప్పారు. ఇక నేను నాలుగు గంటలకి వెళ్ళిపోవాలి అనుకున్నాను, లేచాను. వాళ్ళేమో ఉండండి ఉండండి అంటూనే ఉన్నారు, ఇంకెవరు వస్తారు మాట్లాడతారని. మేమైతే వెళ్ళిపోవాలనుకున్నాం, లేచి బయటకు వచ్చాం. అప్పుడు ఇదిగోండి ఈ ఓచర్ అంటే ఏదో ఇదొకటిని, ఆ సిల్వర్ కోటెడ్ స్వామివారి బొమ్మ ఒకటిని, చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా బయట పది రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్మేవి అవి, ఇవి ఇచ్చి ఇది మా ఆయన సంపాదన. ఎంతసేపు కిచెన్ సెట్టు, డిన్నర్ సెట్టు, ఇంకొక సెట్టు ఏదేదో చెప్పి ఇంట్లో అసలు నిలవకుండా అక్కడ దాకా తీసుకెళ్ళి ఆ ఇరవై రూపాయల గబ్బు గిన్నెలు పట్టుకొని తిరిగి వచ్చాడు. ఇది ఇదండి విషయం. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందో కామెంట్ చేయండి. ఈ మెయిన్ ల్యాండ్ హ్యాంగింగ్ గార్డెన్స్ అన్నది మీకు తెలుసా? తెలిస్తే ఇది మంచిదా లేక చెడ్డదా? ఇవన్నీ కూడా ఒకసారి కామెంట్ చేయండి. నాకున్న జ్ఞానంతో నేను ఆలోచించగలిగినంత దాంట్లో వీళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్లుగా అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రమే, అది వాస్తవమో కాదో నాకు తెలియదు.
ఎందుకంటే ఒక్కటే ఒకటి, వీళ్ళు నిజంగా పబ్లిసిటీ కోసం ఎంతసేపు అడిగినా మీరు మాకెందుకు ఇస్తున్నారు ఉచితంగా ముప్పై వేలు అని ఫోన్లో అడిగితే, మేము పబ్లిసిటీ కోసం ఇలా ఇస్తున్నాము, మీకు ఇస్తేనే కదా ఇంకొకరికి తెలుస్తుంది అని ఇలా రకరకాల కథలు చెప్పిన వాళ్ళు, నా వలన ఒక వంద మందికైనా తెలుస్తుంది కదా నేను యూట్యూబ్లో చెప్తాను అంటే మాత్రం అస్సలు అంటే అసలు ఒప్పుకోలేదు. అక్కడే అర్థమైపోయింది. అలానే ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ main target middle class families. వాళ్ళు అటు కొనుక్కోలేరు సొంతంగా వెళ్ళి, ఇటు డబ్బుని దాచుకోలేరు. సో ఈ డబ్బులంతా కూడా ఈజీగా వేరొకరు కొట్టేయడానికి మంచి మార్గం. సో మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వాడమ్మ మొగుడు, ఎవడో ఒకడు ఏదో ఒక స్కామ్తో మీ దగ్గర డబ్బులు దొబ్బేయడానికి సిద్ధంగా రకరకాల ప్లాన్లు వేస్తూ ఉంటారు. నేను ఇందాకే చెప్పాను కదా, రోజులు అసలే నమ్మేవిలా లేదు, కనుక జాగ్రత్త అండి. ఇక్కడ చూస్తే ఈ కామెంట్స్లో ఎవరైతే పాజిటివ్గా పెట్టారో వాళ్ళ గురించి నాకు తెలీదు, కానీ ఎవరైతే సింగిల్ స్టార్ ఇచ్చి వాళ్ళ ఒపీనియన్ చెప్పారో సేమ్ టు సేమ్ నేనే ఎక్స్పీరియన్స్ చేసిందే వాళ్ళు చెప్పారు కాబట్టి మీకోసం ఆ రివ్యూస్ కూడా స్క్రీన్ షాట్ చేసి పెడుతున్నాను, ఓసారి చూసుకోవచ్చు. అలానే ఈ గూగుల్లో మనం చూసినట్లయితే అటు మనకు పాజిటివ్ కామెంట్స్తోనే ఇటు నెగిటివ్ ఉంటాయి. అలాంటప్పుడు మీరు పాజిటివ్ కూడా చూపించవచ్చు కదా అని అంటే ఆ పాజిటివ్ ఎంతవరకు నిజమైనవో నాకు తెలియదు. అంటే వాళ్ళు ఈరోజు మాకు గిన్నెలు ఇచ్చి అది కొనిపించారు, అలా వేరొకరికి డబ్బులు ఇచ్చి కామెంట్స్ చేయించరు అని నమ్మకం ఏంటి? అందుకోసమనే ఆ పాజిటివ్ కామెంట్స్ని నేను తీసుకోవట్లేదు. మరి మీరు దీని గురించి పాజిటివ్గా తీసుకొని వాళ్ళు కూపన్ ఏదో ఇచ్చారు కదా, మనం ఏదో రాసాం కదా, మన చేతికి అదృష్టం ఉంటుంది అనుకుని ఎగేసుకొని డబ్బులు టైము వేస్ట్ చేసుకోకుండా వాళ్ళు వేసే వలలో మనం పడకుండా కాస్త జాగ్రత్తగా ఉండాలి అని నా అభిప్రాయం. అది చెప్పడం కోసమే నేను ఇంత పెద్ద వీడియో చేయాల్సి వచ్చింది.